వాతావరణంలో మార్పుల వలన అనేక అనారోగ్య సమస్యలు మనకు సంక్రమించే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అసిస్టెంట్ మలేరియా అధికారి గోవిందరావు సూచించారు. స్థానిక ఏలూరు తంగెళ్లమూడి యాదవనగర్ ప్రాంతంలో ప్రజలకు అవగాహన కల్పిస్తూ వాతావరణ మార్పు వలన ప్రజలు వడదెబ్బ, నీళ్ల విరోచనాలు, జ్వరాలు తదితర వ్యాధులతో బాధపడే అవకాశం ఉందని, ముఖ్యంగా ఈ నెల అధిక ఎండల వలన శరీరం నుండి నీరు చెమట రూపంలో బయటికి పోవటం వల్ల వడదెబ్బకు గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు ఎక్కువ ద్రవ పదార్థాలైన మజ్జిగ, కొబ్బరి బొండాలు, గంజి, తేనీరు, మంచినీరు, ఓఆర్ఎస్ ద్రావణాన్ని తరచూ తీసుకుంటూ ఉండాలని, అలాగే వేసవి కాలంలో అతిసారం, నీళ్ల విరోచనాలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు తేలికగా జీర్ణమయ్యే పదార్థాలు భుజించాలని చెప్పారు. రాబోయే వర్షాకాలంలో జ్వరాలు ముఖ్యంగా dengue, chikungunya, typhoid, viral fever వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ వ్యక్తిగత మరియు పరిసరాల పరిశుభ్రత పాటించాలని, వారానికి ఒకసారి ఫ్రైడే డ్రైడే ఆచరించి మనకు ఎక్కువగా హాని చేసే దోమలు డెంగ్యూ దోమ, మలేరియా దోమ మంచినీటి నిల్వ ప్రాంతాలైన నీళ్ల తొట్టెలు, డ్రమ్ములు, ఓవర్ హెడ్ ట్యాంకులు, రుబ్బురోళ్లు, పల్లపు వర్షపు నీటి ప్రాంతాల్లో పెరుగుతాయి కాబట్టి వారానికి ఒకసారి వాటినన్నింటిని కడిగి మూతలు పెట్టుకోవాలని సూచించారు. ఓఆర్ఎస్ కలిపే విధానాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆరోగ్య కార్యకర్త బి విజయ, శ్యామల, ఆశా కార్యకర్తలు రాజ్యలక్ష్మి, ప్రమీల, పట్టణ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నీరసంగా ఉందని చిన్న గ్లాసులు కలుపుకోమాకండి. 200 ml పట్టేది 5 గ్లాసులు నీళ్ళు, పాల గ్లాసు ఉంటుంది కదా చిన్న చిన్నవి, అవి 5 గ్లాసుల నీళ్ళు ఒక మంచిది పాత్రలో కలుపుకొని స్టీల్ దాంట్లో మొత్తం ప్యాకెట్ అంతా, ప్యాకెట్ మొత్తం కట్ చేసి 20 గ్రామ్స్ ఉంది. దానివల్ల నీరసం తగ్గుతాం మనకి. చెమట రూపంలో ఉప్పు పోతుందా బయటికి? ఉప్పు మళ్ళీ ఉప్పు ఉంది దీంట్లో. ఎంత ఉప్పు పోతే అంత ఉప్పు మనకి దీంట్లో ప్రత్యేక కలుపుకోక్కర్లా, దీంట్లో ఉంది, కలుపుకొని తాగొచ్చు మనం. ఓకేనమ్మా? అందుకు జాగ్రత్తగా ఉండండి. కొంచెం జ్వరాలు వస్తే మాత్రం వెంటనే అసలు చేయమాకండి. మీ తొట్లన్నీ మాత్రం క్లీన్ చేసుకోండి అమ్మా. అమ్మా మీకు అందరూ ఓకేనమ్మా? ముఖ్య కరువు పనులకి వెళ్ళే వాళ్ళు మాత్రం 10 గంటలలోపు పనులు ముగించుకోండి. ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు ఎండగాస్తుంది, ఒకరోజు వర్షం పడుతుంది, ఒకరోజు ఎండగాస్తుంది. దానివల్ల అంటే మనం కూడా శరీరంలో మార్పు వచ్చేస్తుంది. తొందరగా మనం ఏమవుతుందంటే నీరసం గురవుతుంటాం. ఎందువల్ల? ఈ చెమటలకి ఎక్కువ ఎండకి చెమట రూపంలో బయట నీరంతా చెమట రూపంలో బయట నీరంతా బయటికి పోతుంది. అప్పుడు ఏమవుతుందంటే మనం నీరసం వచ్చేది, దాన్ని వడదెబ్బ అంటారు. వడదెబ్బ గురవుతుంటాం మనం. అప్పుడు ఏం చేయాలి? మనం ఎక్కువ నీళ్ళు తాగాలి. కొబ్బరి బొండా కానీ, గ్లూకోజ్ కానీ, బటర్ మిల్క్ కానీ, టీ కానీ, గోరోజ్ టీ కానీ, గంజి కానీ. గంజి ఉంటుందమ్మా, గంజి కూడా తాగొచ్చు. ఎందువల్ల చాలా నీరసం తగ్గిస్తుంది అది మనకి. అలాగే మా వాళ్ళ దగ్గర వాటర్ ప్యాకెట్లు ఉంటాయి. ఆ వాటర్ ప్యాకెట్ కాదు తీసుకొని లీటర్ నీటిలో కలుపుకొని ఆరు తాగితే దాంట్లో గ్లూకోజ్ ఉంటుంది, ఉప్పు ఉంటుంది, నిమ్మ ఉప్పు ఉంటుంది, సోడియం ఉంటుంది, పొటాషియం. నిమ్మకాయలు వాటర్లో కలిపి ఇది ఉప్పు పంచదార వేసుకుని తాగితే మన నీరసం తగ్గుతుంది. మా వాటర్ ప్యాకెట్ ఇది ఓఆర్ఎస్ ప్యాకెట్ లేనప్పుడు మీకు షర్బత్ చేసుకోవచ్చు, మీరు వేడి వేడి గంజి తాగొచ్చు. చూసారమ్మా, ఇది మా ఫోటో ఒకటి
తీస్తా. ఫోటో దిగుతున్నా.